ఈరోజు జడ్జీర్ గుట్టస్ స్టేషన్ కట్లోని ముర్దుం నగర్లో ఈ సంతోష్ టైలర్స్ ఆపోజిట్ ఒక గడ్జి సాయి అనే వ్యక్తి ఇంటర్ నుంచి వెళ్ళి వస్తున్నాయని చెప్పేసి మాకు డైలాగులు కాల్ వచ్చింది నాకు కాల్ వచ్చిన వెంటనే మా ఎస్ఐ గారు ఎక్కడ అరెస్ట్ చేయి రావడం జరిగింది వచ్చిన తర్వాత మేము తెలుసుకుంటే ఏమైందంటే ఈరోజు గడ్జి సాయి ఇంట్లో పడుతూ వాళ్ళ అమ్మ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఇంట్లో నుండి టెంపుల్ పోయి వస్తుందని చెప్పి ఆ తలుపు దగ్గరేసి గేట్ని లాక్ చేసి ఆమె టెంపుల్ పోయింది ఆ టెంపుల్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కు ఇంట్లో నుండి పొగలు రావడం జరిగింది ఆ పొగలు చుట్టుపక్కల వాళ్ళు గ్రహించి ఇమీడియట్గా వాళ్ళ మదర్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళు ఆ గేట్ నుంచి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళు లోపలిత తలుపులు తెచ్చుకొని లోపలపై తీసుకుంటే అతను బెడ్రూమ్లో పూర్తిగా కాలిపోయి చనిపోయి ఉన్నట్టు వాళ్ళు గ్రహించారు దాన్ని బట్టి మనం అది ఏ విధంగా జరిగింది ఇప్పుడే మనం నిర్ధారణ రాలేదు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ను బట్టి అన్ని కోణాలలో దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలను